పార్టీవి కండవాళ్ళేసి వాళ్ళతో మీకు అందమానమంటే ఏంటి కన్నవాళ్ళు మేము వద్దన్నా మీకు అయ్యో కండవాళ్ళు పెన్నీళ్ళ ఉళ్ళు చెన్ను కూలిపని పోతుంటే వాళ్ళకంతా మీరు పిలిచిపోయేసి తా చేత చీఫ్ రాజకీయాలు రెండు యాభై పర్సెంట్ మాయలపల్ల కానీ మొదలపల్ల కానీ బట్టేపల్లె కానీ మా గ్రామ మా గ్రామ ప్రజలు అన్నీ వైసీపీ అట్లాగే ఉంటారు మా వాళ్ళు కావాల్సిందే మీరు మేము ఇది కదంగా వందల మంది వచ్చి మేము మాకు మా ఇన్ఛార్జ్ని కలుస్తాము మా ఇన్చార్జ్ ఎమ్మెల్యే కూడా చేసుకుంటాము హండ్రెడ్ పర్సెంట్ పార్టీని గెలిపిస్తాము ఏమే జై జగన్ ఇదే ముల్లపల్లికి మంచి రోడ్లు ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు మా ఇళ్లపల్లికి ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు జగన్ గవర్నమెంట్లు మా ఎన్నీ డెవలప్మెంట్ చేసినాయి మా అభివృద్ధి చూసి ఓట్లేస్తాం మేము ఊరికే ఉత్తుతో మాట్లాడేవాళ్ళు కాదు రెండోది ఇక్కడ కూర్చొని అంత రైతులు మధ్యనే పాల్ పిలిచేసి ఒక జనం మా క్యాండిడేట్తో కలిసలా మా అబ్బాయి మా అబ్బులన్నతో కలసలా మా ఎన్న చూడాలని ఒక ఇదితో వచ్చిన వాడికి ఎవరికి బంగ పిలిచింది ఎవరిని లేదు కావలసిన వాళ్ళందని అడగండి మా పార్టీ అంటే ప్రాణం మాకు పార్టీకి పనిచేస్తారు మా గ్రామస్తులు డబ్బులు తీసుకు పని చేయరు మోసాలకు చేయరు హండ్రెడ్ పర్సెంట్ వైసీపీతో మా గ్రామంలో న్యాయం జరిగింది గతంలో ఉన్న నాయకులు కూడా మాకు న్యాయం చేసినారు మా ఎమ్మెల్యే కానీ మా అబ్బులు గారు మా కాబోయే ఎమ్మెల్యే కానీ మా అందగా బాగా డెవలప్ చేస్తాను కూడా మేము మీ గ్రామస్తులతో అన్నంతరం నేను కూడా ఆపిస్తాను ఎందుకంటే ఆయన చాలా అందుబాటులో ఉన్న వ్యక్తి మీ దగ్గరే ఆయనతో అందరూ కలిసండి ఆయన మాట తీరు ఆయన పద్ధతులు చాలా నచ్చుతాయి మనకు కొంతమంది చెప్తా ఉంటారు యాక్చువల్గా పంపిన ఆరు నుంచి కూర్చుంటాడు ఎవరు వచ్చిన అన్న రానేనాన్ని కొత్తగా ఆయన వచ్చి రాజకీయాలు కానీ ఈ ఊరే ఈ గది తాలూకు ఈ గదిలో పుట్టి పెరిగిన నాయకుడు ఆయన ఏమే